ప్రజలందరికీ కలిగే మహా సంతోషకరమైన సువార్తను మీ యొద్దకు నేను తీసుకొచ్చి ఉన్నాం. ఆ రాత్రికాల సమయంలో, ఆ చీకటి సమయంలో ఎక్కడో వాళ్ళు ఉన్నారు, ఎవరూ లేరు. ఇప్పుడు ఇంత ఇప్పటికి ఇంత డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా ఇక్కడ ఎక్కడో మారుమూల గ్రామంగా ఉంది. మేము వచ్చినప్పుడు ఆ రోడ్లు అవన్నీ చూసుకుంటా వస్తూ ఉంటే మరి అప్పుడు ఇక అక్కడ పరిస్థితి ఏంటి? భయంతో ఆ గుహల్లో వాళ్ళు కాసుకో గుహల్లో ఉన్నారు. ఏ జంతువు వస్తుందో ఏమవుతుందో భయం భయంతో వాళ్ళు ఉన్నారు. మోగ జీవులతో వాళ్ళు జీవితాన్ని గడుపుతున్న వారితో దేవుని దూత వచ్చి సమాచారం అంటే మహా సంతోషకరమైన సువార్త. మనకు కూడా మహా సంతోషకరమైన శుభవార్త ఏదంటే తెలుసా? మనల్ని ధైర్యపరిచేవాడు, మనకు అభయమిచ్చేవాడు ఉన్నాడు. అంతకంటే గొప్పవారు ఎవరున్నారు? ఒకవేళ మన తల్లి మనకి మంచిగా ప్రేమించవచ్చు, ఆ ఆయుష్ తీరితే ఆ మనల్ని ఏమీ వెంబడించలేదు, మనల్ని ఎవరు కూడా పట్టించుకోరు. కానీ మనల్ని ధైర్యపరిచి అభయమిచ్చేవాడు, నేనున్నాను అనేవారు ఎవరు కూడా లేరు. భయపడుతున్న ఆ యొక్క కాపరులతో భయపడకుడి అని ఆ దినమున అభయాన్నిస్తూ ఉన్న దేవుని దూత ఏమంటే తెలుసా? దావీదు పట్టణమును నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మిమ్మల్ని అందరూ రక్షించేవాడు ఆయన పుట్టాడు. మీరు ఎదురు చూస్తున్నారు కదా, మీ పాపములు పోవటానికి బలి అర్పిస్తున్నారు. ఈ పాప ప్రాయశ్చిత్తము కొరకు ఏ రక్తం అవసరమో ఆ పశువులు మీరు మేపుతున్నారు. కానీ నేటితో అది తీరిపోతుంది. ఆయన జన్మించాడు మీ కొరకు బలి అవటానికి. ఆ దేవుడే నరావతారిగా వచ్చాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మనల్ని రక్షించేవాడు మన శాపాల నుంచి, మన పాపాల నుంచి. ఇప్పుడు కూడా కొంతమంది వారి నోటి నుంచి వింటూ ఉంటాం, మా పితరుల పాపాలన్నీ మమ్మల్ని వెంటాడుతూ ఉన్నది, ఆ శాపమే మేము ఇంకాను ఈ విధిని మేము భరిస్తూనే ఉంటున్నాము, మేము మేము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేకపోతున్నామని కొన్ని కుటుంబాల వాళ్ళు పలుకుతూ ఉన్నప్పుడు మనం వింటూ ఉంటాం. కానీ మన శాపాన్ని, మన పాపాన్ని కూడా తొలగించడానికి రక్షకుడు పుట్టి ఉన్నాడన్న విషయాన్ని ఆ దినమున ఆ యొక్క కాపరులతో దేవుని దూత చెప్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు అటువంటి ఆ మనశ్శాంతి లేక, లేకపోతే అనుమానాలతో, లేదా నా శాపాల నుంచి ఎవరు తొలగిస్తారు, పితరుల శాపాల నుంచి, లేదా మా పాపాల నుంచి ఎవరు రక్షిస్తారు, మా కుటుంబ సమస్య నుంచి ఎవరు రక్షిస్తారు, మేమున్న స్థితి నుంచి ఎవరు కాపాడతారు అని మీరు అనుకుంటున్నారేమో. ప్రభు నీ కొరకు కేవలము ఆ ప్రభు నమ్ముకున్న క్రైస్తవుల కొరకే ఆయన జన్మించలేదు ఈ భూమి మీదకి. ఆయన ఎవరో కూడా, నువ్వు ఒకవేళ చర్చికి రాకపోవచ్చు, ఇంట్లోనే ఉండవచ్చు, ప్రభువా నేను మొయ్యలేకపోతున్నాను, ఈ శాపము నుండి ఈ పాపము నుండి నన్ను రక్షించని నువ్వు కోరుకుంటే మనస్ఫూర్తిగా ఆయన రక్షించేవాడు ఆయన ఉన్నాడు. ఆయనకి ఏ కుల భేదము లేదు, ఏ ప్రాంత భేదము లేదు, ఏ అంతస్తు భేదము లేదు. నీ మనస్సులో ఆయనకి స్థానం ఇచ్చి నీవు గనక ఆయన పట్ల నమ్మకంతో నువ్వు అడిగితే ఆయన రక్షించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పుట్టి ఉన్నాడు.
యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఆ ప్రాంతము ఎంత గొప్పగా మరి లోక అక్కడ ఆ పరలోక సైన్య సమూహం దిగి వచ్చింది. తర్వాత జ్ఞానులు అక్కడికి వచ్చారు, దేవుని దూత అక్కడ దిగి వచ్చింది. మరి అక్కడంతా మనం చూస్తున్నాం. నేటికి కూడా ఆ స్థలము గొప్ప యాత్ర స్థలముగా ఉన్నది. కానీ ఒక వ్యక్తి జన్మిస్తే ఆ కుటుంబం వరకు ఉంటుంది, గొప్పవారైతే ఆ ఏరియా మొత్తము సంతోషిస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు వారు జన్మించిన ఆయన జన్మించిన ఇది విశ్వము మొత్తము కూడా ప్రతి సంవత్సరము ఆ యొక్క నవంబర్ రాగానే నవంబర్లోనే స్టార్ట్ చేసేస్తా ఉంటారు ఆ వేడుకలు. ఎందుకో తెలుసా? ఆయన మనం రక్షించేవాడు, మన ధైర్యపరిచేవాడు, మన శాపం నుంచి మనల్ని విడిపించేవాడు, మన రక్షకుడు, రక్షించేవాడు. అది ఎట్టిదైనప్పుడు కూడా, అది ఎటువంటిదైనప్పుడు కూడా ఆయనకు అసాధ్యమైన, అది సృష్టికర్త అయిన వాడు, సృష్టికర్త అయిన దేవుడు నీ శాపం నుండి నా శాపం నుంచి విడిపించటానికి ఆయన నరావతారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. కనుక అందుకనే దావీదు పట్టణమును దేవుడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు. కనుక మీకు ఆ రక్షణ కావాలి. ఒకవేళ నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నువ్వు చనిపోయినప్పుడు కూడా నీ నీ యొక్క ఆత్మ శాంతముగా మనశ్శాంతితో నెమ్మదిగా ఉండదా? చనిపోయిన తర్వాత ఏయో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మనం, వాళ్ళ ఆశను తీర్చడానికి, వాళ్ళ చివరి కోరికగా. నిన్న ఒక దినమని మేము ఒకటి చర్చికి వెళ్ళాం. పాస్టర్ గారు చాలా ఖర్చు పెట్టి స్లాబ్ వేస్తున్నారు. ఆ ఏరియాలో స్థలం దొరకదు. ఆయన చెప్పారంటే, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ భార్య చనిపోయే ముందు పాస్టర్ గారు, ఒకవేళ మేము కనుక స్థలం కొనుక్కుంటే మనకి ఇక్కడ చర్చి లేదు కదా, మా బిల్డింగ్ పైన మీకు మందిరానికి ఇస్తామని చెప్పిందంటే తర్వాత అది చనిపోయింది. చనిపోయిన తర్వాత వీళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, ఇబ్బందులు వస్తున్నాయి, అన్నీ అయిపోయింది. వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ ఆయన ఏం చేస్తాడంటే, మీరు వేసుకుని అని చెప్తే స్లాబ్ వేసుకుని ఖర్చు పెడితే మీరు ఉన్నంత కాలం ఉండండి అంటే నేనన్నా ఎలా ఎంతకాలం ఉంటారంటే ఆమె కోరికండి నేను ఇస్తానందామా, తర్వాత చనిపోయిందంటే నేనన్నా ఒకవేళ ఉంటే ఏదైనా మనసు మారి తర్వాత ఆమె ఏదైనా చర్చికి వెళ్ళా ఆమె ఆలోచన మారేది. కానీ ఆమె చివరిలో చనిపోయి ఆ ఆశ కాబట్టి తన భర్త తీర్చడానికి ఆయన ఏం చేస్తాడంటే మందిరం వేసుకున్నాను నేను అవకాశం ఇచ్చాడు. మనం ఏం చేస్తామంటే చివరి కోరికలు తీర్చడానికి ఏదో చేస్తా ఉంటాం, అది కాదు. కానీ ఆత్మ రక్షింపబడాలి. మనం సజీవులుగా ఉండగానే, బ్రతికుండగానే మనం ఈ లోకంలో జీవించిన దానిపైన ఉంటుంది. కానీ తర్వాత ఏదో చేస్తే ఏమి కూడా నీ యొక్క ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళదు, స్వర్గానికి వెళ్ళదు. ఎవరి రక్షణ వాళ్ళపైనే ఉంటది. నువ్వు దేవుడు, నీవు నీ ఆత్మ రక్షణ నీకే, నువ్వు నువ్వు విని దానికి లోబడి దాని ప్రకారం చేసినప్పుడు మాత్రమే ఉంటుంది. కానీ ఎవరో చెప్తే తర్వాత నేను చనిపోయిన తర్వాత ఏదో చేస్తే నా ఆత్మ మా పెద్దవాళ్ళు చేస్తారు కదా స్వర్గంలోకి వస్తారు మనం అనుకుంటానికి వీల్లేదు. అయితే యేసు ఇక్కడ ఇక్కడ చూడండి, భయపడకుడి, దావీదు పట్టణం నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత, ఆనవాళ్ళు చెప్పిన తర్వాత జరిగింది ఏంటంటే పరలోక సైన్య సమూహము.